ఎందుకు అరుస్తున్నావు? ఏం పని? ఎవరొచ్చారు? ఎవరొచ్చారు? ఎందుకు అరుస్తున్నావు అలా? ఎందుకు అరిచావు? ఎందుకు అరుస్తున్నావు అమ్మ డాబా ఎక్కి నువ్వు? అందరూ తిట్టుకుంటారా? అందరు తిట్టుకుంటారని అందరు తిట్టుకుంటారు కదా నిన్ను. ఏంటి కుక్క ఇట్లా అరుస్తుంది అనుకుంటారా? మాకు నిద్ర ఉండట్లేదు అనుకుంటారా లేదా చెప్పు. నీళ్ళు గుర్తొచ్చేసినాయి. ఇప్పుడు దాకా పైన అరిచింది కదా, నీళ్ళు తాగాలి ఇప్పుడు. దాహం వేసేసింది అమ్మగారికి. అసలు నీకు భయం ఉందా అమ్ము? భయం ఉందా? ఇంతైనా భయం ఉందా నీకు? చెప్పు, మళ్ళీ ఎందుకు వెళ్తున్నావు? చూసినారా ఎట్లా మరుగుతుందో ఎక్కడో చూసి. ఎవరున్నారు? ఎవరున్నారు? బాబా పైకి వచ్చి నాలుగు గోడలు ఎక్కి అసలు భయమే లేదు దీనికి. ఎవరిని పడుకోనిత్తలేదు మధ్యాహ్నం మాటలు. తిడతారమ్మో నిన్ను తిడతారు. ఈ డాడీ చెప్పులు వేసుకొచ్చాను నేను, డాడీ చెప్పులు. అమ్మో మమ్మీ పైకి వస్తే ఆట గుర్తొస్తుంది. పిచ్చెక్కిందా అమ్మో? పిచ్చి పిచ్చి పట్టిందా నీకు? పిచ్చి పట్టిందా? పిచ్చి పిచ్చి పట్టిందా నీకు? అరే ఇక ఎక్కడ కుక్కలు మరుగుతున్నాయి. అమ్మో ఎవరు అరుస్తున్నారమ్మో? కుక్కలు అరుస్తున్నాయి. అమ్మోకి పిచ్చి పట్టింది, అమ్మకి పిచ్చి పట్టింది. లేదులే లేదులే, నీకు పిచ్చి లేదులే దా. అమ్మో చూడు ఆకుకూరలు చూడు ఎంత మంచిగా వచ్చినాయమ్మో. ఆకుకూరలు వచ్చినాయి. ఎలా ఎక్కిందో చూడండి. ఆకుకూరలు ఇచ్చినాయి అమ్మో. ఆకుకూరలమ్మ ఆకుకూరలు ఆకుకూరలు చూస్తుంది మంచిగా గోళ్ళ మంచి. ఏడిపోతున్నావు ఏడిపోతున్నావు? ట్యాంకులో నీళ్ళు ఎన్ని చూద్దాం దా. ట్యాంకులో నీళ్ళు నీళ్ళు చూద్దామా ట్యాంకులో? ఈ డాడీ చెప్పులు కొడతాడు, డాడీ చెప్పులు కొడతాడు నిన్ను. <laughs> ఏయ్ పడిపోతాను నేను.
కర్ర కర్ర ఇది, కర్ర కర్ర ఇది, కర్ర తీ కర్ర తీసుకుంటా. కొట్టాలా కొట్టాలా దీంతో చెప్పు. నీళ్ళు ఎన్ని ఉన్నాయి చూద్దాం. పోదామా కిందికి పోదామా? బాగానే ఎక్కుతున్నావు, బాగానే ఎక్కుతున్నావు అటక్కన. పోదాంపా కిందకి పోదాంపా కిందికి. పిచ్చి పిచ్చి పట్టింది నన్ను. మిషన్ కుట్టుకోనివ్వదు, పైన ఒకటే అరుస్తుంది. అదిగో గట్టి గట్టి కోరుకుంటే కొడతాను నిన్ను. ఇంకా ఉండు, బాయ్ బాయ్, నేను పోతున్నా. చంపలు పగులుతాయి. అదిగో ప్యాంతర్ వచ్చింది, ప్యాంతర్ ప్యాంతర్ వచ్చింది, ప్యాంతర్ ప్యాంతర్ ప్యాంతర్. అది ప్యాంతర్ వచ్చిందా? ప్యాంతర్ ప్యాంతర్. అదిగో వైట్ డాగ్ అక్కడ కూర్చుంది. వైటు వైటు వైటు. అగో వైట్ చూడు మనల్ని చూసిందమ్మో. నేను వెళ్ళిపోతా, కిందికి వెళ్ళిపోతాను. మోటార్ వేయాలి నేను. బాయ్ అమ్మ, బాయ్ బాయ్. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అని. ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి. మిమ్మల్ని బాగా ఎంటర్టైన్మెంట్ చేస్తాను నేను అను. ఓకే బాయ్ అమ్ము, బాయ్ బాయ్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా కిందికి వెళ్ళిపోయి మోటార్ వేయాలి నేను. ఇది చూడండి నాకన్నా ముందు బయలుదేరుతుంది. వెళ్ళిపోతున్నా అని చెప్పాను కదా, నాకన్నా ముందు బయలుదేరుతుంది. మరి నడు, వచ్చావు కదా, వచ్చావు కదా, రా మరి. వచ్చావా వచ్చావా? ఇందా, ఎక్కడికి వెళ్తావు? చంప చంప చంప. నెత్తి మీద చెయ్యి అయినవద్దు అమ్మగారు, నెత్తి మీద చెయ్యి అయినవద్దు, నెత్తి మీద చెయ్యి వేయకూడదు. ముక్కు రెడ్డిగా అయిపోయింది ఎందుకు? నీ ముక్కు ఏమైంది? ముక్కు ముక్కు ఏమైందమ్మో? దా.